అప్పటి నుంచి జుట్టుడు కనపడకుండా పోయాడురా.
ఉందిరా ఈరోజు వీళ్ళే అన్నా ఆ రోజు జుట్టుని మమ్మల్ని టార్చర్ చేసింది.
ఇంకిద్దరు తప్పించుకున్నారన్నా. మన జుట్టు వీక్ అని మనకు కూడా తెలియదన్నా. దాన్ని కూడా కొట్టారన్నా. అవమానం భరించలేక వాడు రూమ్ నుంచి బయటికి రావడం లేదన్నా.
Hey, bring on man. ఎస్కరా మస్కా.
అన్నా ఒక డేంజర్ గాడు వస్తున్నానా, ముందు ఆడి సంగతి చూద్దాం.
ఏయ్, ఏం చేస్తున్నారు మా వాళ్ళని? ఎవరి కొత్త క్యారెక్టర్?
అన్నా వీడు మాట్లాడితే సెల్ తీస్తాడు, కడప డబ్బా ఫోన్ కొడతాడు, కత్తులు అంటాడు, బాంబులు అంటాడు, మమ్మల్ని టార్చర్ పెడుతున్నాడు అన్నా.
అవునన్నా, నిన్ను వదలొద్దు.
అన్నొస్తాడు అన్నొస్తాడు అంటున్నారు. వీడేనా అన్నగాడు, నా బన్నుగాడు? ఏయ్ ఏయ్ ఏయ్, నా బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలీదు.
ఏ ముందు నీ రెడ్డప్ప కాలు కొట్రా.
నా మాట విను, తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
ఏ కొట్టు బే.
ఓకే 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 చేస్తా. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. వేసుకోరా మస్కా. హలో, ఆ రెడ్డప్ప, యాడుండావప్పా? అట్టాగాపా, పెనుగొండలో 3 మటలు చేయించి డబ్బులు పంచుతుండావా? ఏమి లేపా, మా కాలేజీలో మనోహర్ అని ఒక కార్టూన్ గాడు ఉండాలి, నన్ను ర్యాగింగ్ చేస్తున్నాడాపా. వీడి సంగతి ఏంటో చూడప్పా.
ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాశివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయంటే సూడు గేదెల వాడి కేకలు కడప దాకా వినిపించాలి. అసలు తెలుసో తెలీదో మన సంగతి వానికి.
రాయ్ రాయ్ రాయ్, ఎవడ్రా నువ్వు? ఏంట్రా వాగుతున్నావు?
ఏమనుకుంటున్నాడు? మనోళ్ళు గాని ఏటకాడ వాళ్ళతో దిగిందంటే తొంటలు తొట్టలైపోతున్నావు.
నువ్వు కడప బాంబులేస్తే నేను మానవ బాంబునై వస్తా. ఈ మనోహర్ గాడి గురించి పూర్తిగా తెలుసుకుని వాగరా ముసలెద్దదవా.
నువ్వైనా చెప్పరా మస్కా ఏదోకే. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాశివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయంటే సూడు గేదెల వాడి కేకలు కడప దాకా వినిపించాలి. అసలు తెలుసో తెలీదో మన సంగతి వానికి.
దొరికిపోయాడురా, మనం అయిపోయాం.
ఏమనుకుంటున్నాడు? మనోళ్ళు గాని ఏటకాడ వాళ్ళతో దిగిందంటే తొంటలు తుట్టలైపోతున్నావు. నువ్వైనా చెప్పరా మస్కా ఎదోకే. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, వాడు అయిపోతాడిక. ఆయన సన్నాసివుల్లో మంచి ఏడు మీద రెండు సీమ బొమ్మలు పడ్డాయి. ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా? ఈరా వెదకు ఫోను, అసలు తెలుసో ఎవడ్రా వాడు? మనోహర్ గాడా నా మొలతాడు గాడా?
అది టెక్నికల్ ప్రాబ్లం ఏమో అన్నా.
ఈరా వెదకు ఫోను, ఆయన సన్నాసివుల్లో మంచి ఏడు మీద.
టెక్నికల్ ప్రాబ్లం కాదురా, టెక్నీషియన్ ప్రాబ్లం.
ఆగండ్రా, డెన్నుకు తీసుకుపదండి.
ఇప్పుడు సమ్మగా ఉందారా? మమ్మల్ని కొడతారా మీరు?
సార్ వదిలేయండి సార్, సార్ సార్ వదిలేయండి.
ఏ రాజేష్ గా, కారం ఎక్కడ పెడతామో తెలుసా?
సార్ వదిలేయండి సార్, అబ్బా నొప్పిగా ఉంది సార్.
ఇవేంటో తెలుసారా? బొద్దింకలు. మమ్మల్నే మాస్క్ వేసుకొని కొడతారా? ఇప్పుడుందిరా మీకు.
నా పేరు సూర్య సార్. నేను రోడ్డు మీద వెళ్తుంటే పాపని ఎవరో కారుతో గుద్దేసి వెళ్ళారండి. పాప ఐడి కార్డులో ఉన్న ఫోన్ నెంబర్ కాల్ చేశాను. వాళ్ళ పేరెంట్స్ వచ్చేస్తుంటారు సార్.
It's okay, minor యాక్సిడెంటే, కాకపోతే బ్లడ్ ఎక్కువగా పోయింది.
అమ్మా అనుష, అనుష, ఫోన్ చేసింది సూర్య మీరేనా?
అవును.
చాలా thanks అండి.
It's okay.
సమయానికి మీరే గనక మా పాపని హాస్పిటల్ తీసుకురాకపోతే.
అయ్యో. పర్వాలేదండి, కంగారు పడాల్సిందేం లేదు.
చాలా thanks అండి.
హలో
సూర్య, ఆ మనోహర్ గారు మమ్మల్ని టార్చర్ పెట్టారు సూర్య. నువ్వు ఎక్కడున్నా తొందరగా రా సూర్య, ప్లీజ్.
నేను వెంటనే వస్తున్నాను రా.
రే సూర్య, ఆ మనోహర్ గడు మమ్మల్ని టార్చర్ చేశాడు రా, చూడరా.
ర్యాగింగ్ అంటే సీనియర్స్ జూనియర్స్ మధ్య ఇంటరాక్షన్ పెరుగుతుంది అనుకున్నారా? కానీ అది దారుణంగా టార్చర్ చేసే సూర్య.
వాళ్ళని ఏదో ఒకటి చేయాలి సూర్య.
పదండ్రా, వాళ్ళంతా చూద్దాం.
రేయ్ ఓపిక పట్టండి రా. రేపు యాంటీ ర్యాగింగ్ కమిటీ మీటింగ్ ఉంది కదా, అక్కడ చూసుకుందాం వాడి సంగతి.
అంటే ఇప్పుడు ఇలా ఊరుకోవాలా?
రేయ్, మనం కాలేజ్కి వచ్చి చదువుకోవడానికి, రోడ్ల మీద పడి తన్నుకోవడానికి కాదు. మన ఫ్యూచర్ ఎలా స్పాయిల్ అయ్యేది. నా మాట వినండి రా.
అన్నా, ఈ లిస్ట్లో ఉన్న ఫ్రెషర్స్ అందరినీ ర్యాంక్ చేసాం, ఎవరిని వదలలేదు.
ఇదేంట్రా ఇక్కడ టిక్కు పెట్టలేదే?
అదొక్కటే మిస్ అయిందన్నా.
మిస్ అయిందా? మన కాలేజీలో మిస్ అయింది ఉందా?
రాగిని మిస్ చేసిందన్నా.
రాగిని, ఛ.
అన్నా, అదే అన్న మిస్ అయింది సింధు.
ఇప్పుడు టిక్కు పెట్టరా.
సింధు సింధు, మనోహర్ గారు ఇటే వస్తున్నాడు, నువ్వు అటు వెళ్ళు.
అన్నా, అన్నా, యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ వస్తున్నారన్నా. వీడి సంగతి ఇప్పుడు ఇలా కాదు, తర్వాత చూసుకుందాం పదన్నా.
డియర్ స్టూడెంట్స్, ఈ అకాడమిక్ ఇయర్ కి మనం యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. దానికి అధ్యక్షులుగా ప్రొఫెసర్ శ్రీ రమాకాంత్ గారు వ్యవహరిస్తారు.
ర్యాగింగ్ అంత అయిపోయింది ఇప్పుడు కమిటీలా ఎందుకు సార్?
సీనియర్స్ అందరూ మమ్మల్ని ర్యాగింగ్ పేరుతో దారుణంగా టార్చర్ చేశారు సార్.
మాకు ఈ చెత్త కమిటీలు అవసరం లేదు సార్, అవసరం లేదు సార్, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు సార్, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే, ఇలాంటి అరాచకాలను అరికట్టడానికే మీకు సపోర్టుగా ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పాటైంది.
కాలేజ్ స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అవుతుంది, ఇక్కడ జరిగేవన్నీ మేనేజ్మెంట్కి తెలియకుండా ఉండవు. అయినా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు సార్?
జరిగింది ఏదో జరిగింది, జరిగిపోయిన దాని గురించి ఆలోచించకుండా ఇప్పుడేం చేయాలి అన్న దాని గురించి ఆలోచిద్దాం. ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూసుకోవడానికే ఈ కమిటీ ఏర్పాటైంది.
కొంతమంది స్టూడెంట్స్ బ్యాక్గ్రౌండ్ చూసుకుని భయపడే మేనేజ్మెంట్ ఈ కమిటీలతో ఇప్పుడు ఏం చేస్తుంది సార్?